తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావ మరుదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువులు కలిగినప్పటికైన తాను తర్లగవ తారు యముని దూతలు ప్రాణం అపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని యుష్య మియ్యలే చుట్టముల మీది భ్రమదీసి చూర సంతతము మిమ్ము నమ్ముట సంతతముటో భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దురితూర భూషణ వికాస తేజో విలాస నిన్ను నమ్ముకు నరజన్మకు సార్థకత